ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వేంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వేంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వేంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఈ శ్లోకంలోని భావాన్ని విస్తరించి చూస్తే మనం శ్రీ వెంకటేశ్వరుని మహత్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవచ్చు. తిరుమల పర్వతం ఎన్నో యుగాల నుండి పవిత్రమైన స్థలంగా భాసిస్తున్నది. ఇది విష్ణు స్వయంగా వాసం చేసే స్థలంగా భక్తులచే కొలవబడింది. కలియుగంలో మోక్షాన్ని కోరే భక్తులకు శ్రీ వెంకటేశ్వరుని ఆశ్రయం ఎంతో శ్రేష్టమైనది. ఈ శ్లోకం భక్తుల విశ్వాసాన్ని పెంచుతుంది. వారు ఎప్పుడూ తిరుమల సందర్శనాన్ని కోరేలా చేస్తుంది. భక్తులు తమ కష్టాలను వదిలించుకోవాలంటే వెంకటేశ్వరుని ఆశ్రయించాలి అని ఈ శ్లోకం స్పష్టంగా తెలియజేస్తుంది.